పాన్ ఇండియా స్టార్గా వరుస సినిమాలతో అలరిస్తున్నారు ప్రభాస్. ఇటీవల ఆయన నటించిన కల్కి two eight nine eight A D box office వద్ద భారీ విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. కృష్ణంరాజు నట వారసత్వాన్ని అందిపుచ్చుకున్న ప్రభాస్ రౌద్రరసాన్ని పండించటంలోనూ ఆయనను తలపిస్తారు. వెండితెరపై అలా ప్రభాస్ కనిపించినప్పుడు సినిమా చూసే ప్రతి ప్రేక్షకుడికి రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ప్రభాస్ కటౌట్ను సరిగ్గా వాడుకున్న దర్శకుల్లో ఎస్ఎస్ రాజమౌళి ఒకరు. వీరి కాంబినేషన్లో వచ్చిన ఛత్రపతి మంచి విజయాన్ని అందుకుంది. ఇక బాహుబలి సినిమాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలుగు సినీ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చేశాయి. సాధారణంగా ప్రభాస్ వేదికలపై పెద్దగా మాట్లాడరు. విలేకరుల సమావేశంలోనూ మైకును పట్టుకోవడానికి కూడా తల తటపటాయిస్తుంటారు. కెరీర్ తొలినాళ్లలో షూటింగ్లోనూ ఇలాగే ఇబ్బంది పడేవారట. ప్రభాస్, రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన ఛత్రపతి చిత్రీకరణలోనూ ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. బాజీరావును చంపేసిన తర్వాత ప్రభాస్ అతడి శవాన్ని ఈడ్చుకెళ్లి రాజకీయ నాయకుడైన అప్పలనాయుడు కోట శ్రీనివాసరావుకు వార్నింగ్ ఇస్తాడు. ఆ తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చి ప్రజల కోసం పోరాటం చేస్తానని చెప్తాడు. అయితే అప్పుడు సెట్లో ప్రభాస్ డైలాగులే చెప్పలేదట. కేవలం పెదవులు మాత్రమే కదిపారట. ఇంటర్వెల్ షాట్లో జనాన్ని ఉద్దేశించి మాట్లాడాలి. ఒక పక్క వర్షం, పైగా చలి. రాజమౌళి దగ్గరికి వెళ్లి డార్లింగ్ డైలాగ్ గట్టిగా చెప్పలేను, సైలెంట్గా చెప్తాను అని అనడంతో జక్కన్న కూడా ఓకే అన్నారట. ఆ షాట్లో కేవలం పెదాలు కదిపానంతే. అక్కడ ఉన్న వాళ్లకు నేను ఏం చేస్తున్నానో అర్థం కాలేదు. షాట్ ఓకే అయిపోయింది.